కొత్తగూడెం జిల్లా చలో చంద్రగొండ ఈ నెల ఐదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చంద్రగొండలో లక్ష గార్డెన్ ఫంక్షన్ హాల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది డీసీసీ జిల్లా జనరల్ సెక్రటరీ మదిశెట్టి సామేలు ఆధ్వర్యంలో జరిగే ఈ సభకు ముఖ్య అతిథులుగా డీసీసీ జిల్లా అధ్యక్షులు పొదెం వీరయ్య మరియు ఆదివాసీ కాంగ్రెస్ వైస్ చైర్మన్ ఏఐసిసి టీపీసీసీ డాక్టర్ తేజవత్ బెల్లం నాయక్ ప్రముఖులు హాజరు కానున్నారు కావున కాంగ్రెస్ పార్టీ అభిమానులు కార్యకర్తలు మహిళలు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు మాదిశెట్టి ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్ తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ నూరే రబ్బని మా కాంగ్రెస్ పార్టీ పెద్దలు గారి అధ్యక్షతన జిల్లా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మండల పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ అభిమానులు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జిల్లా పార్టీ నాయకులు అందరూ పాల్గొని కాంగ్రెస్ పార్టీ జరుగుతున్నటువంటి ఏది మహిళా దినోత్సవంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ యొక్క ఔనిత్యాన్ని మహిళల యొక్క ఈ దేశ సౌభాగ్యాన్ని కాపాడేటువంటి మహిళల దినోత్సవానికి పాల్గొని అందరూ కూడా విజయవంతం చేయవలసింది ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకుంటున్నాను అన్నారా నమస్కారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రేపు ఐదో తారీఖు నాడు చంద్రగొండలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరపాలని చెప్పి పెద్దలు డిసిసి అధ్యక్షులు వీరయ్య గారు పదవీరయ్య గారు నిర్ణయం తీసుకొని ఆ బాధ్యతల్ని షామెల్ గారు చెప్పారు అక్కడ జరుగుతున్నటువంటి అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి నన్ను కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు నేను తప్పకుండా దానికి వస్తాను ఎనిమిదో తారీఖు నాడు శివరాత్రి ఉంది కాబట్టి దానికి బదులుగా ఐదో తారీఖు నాడు జరుపుకోవడం మంచిదనే ఉద్దేశంతో అందరికీ అనుకూలంగా ఉండేటటువంటి తేదని అది నిర్ణయించారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మిత్రులు నా శ్రేయోభిలాషక మిత్రులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి నేను